డిగ్రీలు, పీజీలు, బీటెక్లు, ఎంటెక్లు చేసి బాగా సెటిల్ అయిన వాళ్ళని చూస్తున్నాం. అవే ఉద్యోగం రాకపోయినా కానీ బాగా సెటిల్ అయిన వాళ్ళని జస్ట్ ఆ పేరు పెట్టుకోనండి, అంటే ఇంజనీర్స్ కేఫ్ అని చెప్పి, బీటెక్ కాఫీ అని చెప్పి, ఇలా చాలా ఉన్నాయి, ఎంబీఏ చాయ్ వాలా ఇలాంటివి. చైనా వాడి స్టోరీ ఒకటి చెప్దామండి. డింగ్ అని ఒకడు ఉన్నాడు. ఇంకా పేరు పెద్దదే ఉందిలేండి, అదంతా గుర్తులేదు. డింగ్ అయితే పేరు కన్ఫర్మ్. ఇతను ఏకంగా పిహెచ్డి రెస్టారెంట్ అని చెప్పి ఒక ఫుడ్ స్టాల్ ఓపెన్ చేసి ఈ రోజు రోజుకి 1,00,000 సంపాదిస్తున్నాడండి. ఎక్కడ? చైనాలో. అది కూడా ఏదో కొత్తగా చేశాడు అది అనుకుంటారేమో, కాదండి. నూడిల్స్, చైనా అంటేనే మనకు నూడిల్స్ ఫేమస్ కదా. అదే నూడిల్స్ని కాస్త వెరైటీగా చేశాడు. అదే నూడిల్స్ని కాస్త ట్రస్ట్తో చేశాడండి. ట్రస్ట్ అంటే అసలు పాయింట్ అదేనండి, అందుకే అక్కడికే వచ్చేస్తున్నాను. ఇప్పుడు ఈరోజు బయటికి వెళ్ళి ఎక్కడైనా ఏమైనా తినాలంటే నాలాంటి వాడు, మీలో చాలామంది కూడా ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు. ఎందుకు? వాడు ఏం వేస్తున్నాడో తెలియదు, ఏం కలుపుతున్నాడో తెలియదు, ఆ టేస్ట్ కోసం వాటి కోసం వీటి కోసం ఎన్నాళ్ళ నుంచి నిల్వ ఉందో తెలియదు, ఎన్ని కల్తీ సరుకులు కలుపుతున్నాడో తెలియదు కదా. వీడు ఆ ట్రస్ట్ బిల్డ్ చేశాడండి. ఇంట్లో ఎలా అయితే ఉందో, అంటే మనం అన్నం ఎలా తింటామో వాళ్ళు నూడిల్స్ ఎలా తింటారు కదా, 3 పూట్ల కూడా తింటారు. ఇంట్లో ఎలా అయితే క్వాలిటీ ఉందో, ఇంట్లో ఎంత సేఫ్టీ ఉందో అంతే సేఫ్టీని నేను ఇస్తాను, సో ఏం భయపడక్కర్లేదని చెప్పి నూడిల్స్ విత్ మసాలా నూడిల్స్ తయారు చేస్తూ బఠానీ యాడ్ చేశాడండి. అతను చేసింది అదే. చెప్పాను కదా, కొత్త రకంగా ట్రై చేయడం ఒకటి, రెండోది ఆ నమ్మకాన్ని క్రియేట్ చేశాడు. మనం అనుకుంటాం ఫుడ్ బిజినెస్ ఫుడ్ బిజినెస్ అని పొలోమని పెట్టేస్తున్నారు, ఎక్కడుందండి సక్సెస్, ఎంతమంది పెడితే ఏముంటుంది అని అంటున్నారు కదా. నేను మళ్ళీ చెప్పానుగా, గ్యాప్ ఉందండి, ఆ వాక్యూమ్ ఉంది. ఏ వాక్యూమ్? చాలా మంది హోటల్కి వెళ్ళి తినాలంటే భయపడుతున్నటువంటి వాక్యూమ్ ఉంది. ఆ వాక్యూమ్ని మీరు ఫిల్ చేయగలరా అంటే అంత హోమ్లీ ఎక్స్పీరియన్స్, హోమ్లీ అనగానే ఇంటిలాగా చూపించడం కాదు, ఫుడ్లో అంత క్వాలిటీని ఇవ్వగలరా అంటే ఓపెన్ కిచెన్ పెట్టాం కదండి అది ఇది అంటున్నారు, కానీ ఇంకా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జనాలు. ఎందుకంటే నేనే చూశానండి, 1-2 రోజులు హోటల్లో తింటే ఇక అంతే సంగతి అన్నట్టు టాబ్లెట్ వేసుకోవాలి, లేకపోతే డాక్టర్ దగ్గరికి పోవాల్సిన పరిస్థితి చాలా హోటల్స్ వస్తున్నాయి. ఇక్కడ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. సో వీళ్ళందరికీ డింగ్ అనేవాడు ఒక స్ఫూర్తి అని చెప్పడం నా ఉద్దేశం. ఎవరికి కొత్తగా ఫుడ్ బిజినెస్లోకి వస్తాను అనేవాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడో తెలుసా? స్వయంగా వాళ్ళ ఆవిడ వాళ్ళ ఉంటున్న ఊళ్ళోనే ఇంకొక బ్రాంచ్ స్టార్ట్ చేశాడు, బ్రహ్మాండంగా నడుపుతున్నాడు, రోజుకి 1,00,000 అయితే సంపాదిస్తున్నాడు. మరి మొదట్లో పిహెచ్డి చేసి నానా బాధలు పడి ఏ ఉద్యోగం లేక పిహెచ్డి కూడా మంచి పిహెచ్డి 30 థీసిస్లు ఇచ్చాడు. అది కూడా యూరోపియన్ కంట్రీలో బెల్జియంలో పిహెచ్డి చేసి మరీ వచ్చాడండి. సో ఆ తెలివితేటలు ఈ రకంగా ఉపయోగించుకున్నాడు అంటారు. మనలో కూడా చాలా మందికి చాలా తెలివితేటలు ఉంటాయి, కాకపోతే షార్ట్ కట్లో ఉంటాయి. ఇది ఆలోచించండి. ఇప్పుడు నేను చెప్పిన విషయం ఆలోచించి మరి మీరేమంటారు? కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పడం మర్చిపోవద్దు. ఎవరికి ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you.